ప్రియులారా, మొదటిసారి మునిగి తేలాడు, రెండవసారి మునిగి తేలాడు, మూడోసారి మునిగి తేలాడు, ఏమీ మార్పు రావట్లేదు. ఆరు సార్లు మునుగుతున్నాడు. రే, ఏడోసారి మునిగి బయటకు వచ్చిన తర్వాత నీకు జ్ఞాపకార్థ కూటం పెట్టేస్తానన్నాడు. ఎవరికే? పనివాడికి. కారణం ఏంటి? ఆరు సార్లు మునిగిన స్వస్థత రాలేదు. ఏడోసారి మునుగుతూ లేస్తూ ఉన్నాడు. నొసట దగ్గర నుంచి రూపం మారుతుంది. అయ్యగారు మీ ముఖం మారిందండి, నెమ్మదిగా మెడ మారిపోయింది. అయ్యగారు మీ మెడ మారిపోయిందండి. అయ్యగారు మీ భుజాలు మారిపోయండి. అయ్యా మీ చేతులు మారిపోయండి. పసిపిల్ల దేహముగా మారిపోయాడు. రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెల్లించుదా. హల్లెలూయా. పిల్లరా, ఈ స్వస్థత రావటానికి కారణం ఏమిటంటే, దీన్ని అనేక భాగాలుగా చెప్పొచ్చు. అయితే నేను ఈరోజు చెప్పే భాగం ఏమిటంటే, ఈ స్వస్థతకు రావటానికి కారణం ఆ చిన్నది. దేవునికి స్తోత్రం. ఆ చిన్నదాని దగ్గర ఉన్న ఐదు లక్షణాలు ఏమిటంటే, ఒకటి, పగ తీర్చుకొనక శత్రువును ప్రేమించింది. మొదట ఏం చేసింది చెప్పండి? పగ తీర్చుకొనక చిన్నది ఏం చేసిందమ్మా? శత్రువును ప్రేమించింది. రెండవది, శపించటం మానివేసి చలించిపోయింది. ఏం చేసింది చెప్ప? చలించిపోయింది. అయ్య మామా, యజమానుడు మా దైవజనుడి దగ్గరికి వెళ్తే అద్భుతం జరిగిపోద్ది అని ప్రియులరా ఆమె చలించిపోయింది. చూడగానే వీడికి ఎలాగే జరగాలి అనుకుందా? లేదు. అంటే శపించటం మానేసి ఏం చేసింది చెప్పండి? చలించిపోయి చలించిపోయి అమ్మ మీరు అర్జెంటుగా పంపించండి. ఇక మూడవదిగా మనం చూస్తే ఆమె దగ్గర విశ్వాసము కలిగిన బిడ్డ. దేవునికి స్తోత్రం. ఏం కలిగిన బిడ్డ అండి? ఎప్పుడైనా అలాంటి అద్భుతం జరిగిందంటే లేదు. కానీ ఆమెలో ఉన్న చిన్నదానిలో ఉన్నది ఏమిటంటే విశ్వాసం. ఈరోజు ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో మన జీవితంలో కూడా ఉండవలసింది అతి అమూల్యమైనది ఏమిటంటే విశ్వాసం ఉండాలి. దేవునికి స్తోత్రం. కష్టాలు వచ్చాయని కృంగిపోకూడదు, బాధలు వచ్చాయని కృంగిపోకూడదు, సమస్యలు వచ్చాయని కృంగిపోకూడదు. నిజముగా నువ్వు దేవుని బిడ్డవైతే, నిజముగా నీ హృదయం అంతా విశ్వాసము నింపబడితే అసాధ్యమైన కార్యాలు దేవుడు నీ పట్ల సాధ్యం చేస్తాడు. మూడోది ఆమెకి ఏముంది చెప్పండి? విశ్వాసం. ఇంకా బాగుపడలేదు, ఇంకా వీళ్ళు ప్రయాణం చేయలేదు, కానీ ఆమె తన యజమానులతో అంటుంది, నీ భర్త అయిన నా యజమానుడు ఖచ్చితంగా బాగుపడతాడు. అసలు ఏముందని కారణం ఏంటంటే ఆమె ఆ చిన్నదానిలో ఏముందంటే అండి విశ్వాసము. వాక్యం అంటుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. దేవునికి స్తోత్రం.
నాలుగవది ప్రియులరా, ఆమె చేసిన పని ఏమిటంటే మంచి ప్రార్థనా పరురాలు. చెప్పండి ఏంటండి? నయమాను వెళ్ళిపోయాడని ఈమె పని చేసుకోలేదు. అమ్మా ఆ అయ్యగారు వచ్చే వరకు నన్ను ఇబ్బంది పెట్టకండి, ప్రార్థన చేసుకుంటానని ఏం చేసిందంటమ్మా? ప్రార్థన చేయటం మొదలెట్టింది. దేవునికి స్తోత్రం. ఆయన తిరిగి వచ్చేంత వరకు ఎక్కడుంది చెప్పండి? ప్రార్థనా పరురాలు. మంచి ప్రార్థనతో ఏమండి దేవునిని పరిచయం చేస్తూ ఉంది. దైవజనుడిని పరిచయం చేసింది, చెప్పండి దేవుణ్ణి పరిచయం చేసింది. నిజ దేవుడు ఎవరు? ఆ చిన్నది ఆ ఆ యొక్క నయమానుకు పరిచయం చేసింది. దేవుని పరిచయం చేసి, అయ్యా నువ్వు మమ్మలను హింసించుండొచ్చు కానీ మా దేవుడు ప్రేమ గలవాడు, నువ్వు మా కుటుంబం అంతటిని దూరం చేసి నన్ను తీసుకొచ్చావు కానీ మా దేవుడు ప్రేమ గలవాడని దేవునిని దేవునితో పాటు ఎవరిని పరిచయం చేసిందమ్మా? తన దైవజనుని పరిచయం చేసింది. నేనంటాను, ఆమె ప్రార్థన చేస్తే బాగుపడదా? బాగుపడడా అంటే అక్కడ ఆమెకు ఆ వరం లేదు, లేక ఆమెలో ఆ ఆలోచన లేదు. ఆమెను ఆమె ఎవరిని పరిచయం చేసింది? మొదట దేవుణ్ణి, చెప్పండి దైవ. తనంతట తాను ఏమంటే తొందరపడి ఏదో చేసేయాలి, నేను చేసేస్తే అద్భుతం జరుగుతుంది అని తనకు తాను చేయలేదు. కానీ నేనంటాను, దీని అంతటికి కారణం ఆమె. అతడు స్వస్థపడటానికి కారణం, ఏమంటే క్షేమంగా ఇంటికి రావటానికి కారణం ఈమె చేసే ప్రార్థనే. కానీ ఈమె ఎక్కడా కనిపించలేదు. దేవునికి స్తోత్రం. ఈరోజు మన ప్రార్థన మనుషులకు కనిపించే రీతిగా కాదండి, దేవుడు వినే రీతిగానే ఉండాలి. దేవునికి స్తోత్రం. మనుషులు గొప్ప కొరకు కాదు, మనుషుల ద్వారా ఏదో మేలు పొందుకోవాలని కాదు. ఈ చిన్నది ప్రియులరా, అమ్మా మీరిద్దరు మోకరించండి, నేను ప్రార్థన చేస్తానంటే అక్కడ జరుగుతుంది. కానీ ఆమె తనంతట తాను ఆ ఆలోచన ఆమెకు కారణం ఏంటంటే దానికి ఎవరు ముఖ్యులు అనుకుంది? తన దైవజనుడు దేవుడే. దేవునికి స్తోత్రం. చెప్పండి, తన దైవజనుడు దేవుడే. అంటే ఆమె చిన్నదైన భక్తి విషయంలో ఒక క్రమం తెలిసిన బిడ్డ. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నా, దేవుని స్తుతిస్తూ ఉన్నా క్రమం తెలియకపోతే మన భక్తి అంత శూన్యమే. దేవునికి స్తోత్రం. ఆ పాస్టర్ గారు ఎందుకులే, నేను ప్రార్థన చేస్తానులే, సంఘం ఎందుకులే, నాకు ప్రార్థన వచ్చిలే అని చాలామంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని చోట్లకి సంఘానికి సేవకునికి తెలియకుండా, ఏమండి నేను ప్రార్థిస్తే ఏదో జరిగిపోద్ది, నేను ప్రార్థిస్తే ఏదో జరిగిపోద్దని కొంతమంది తిరిగే వాళ్ళు కూడా ఈరోజు లోకములు అనేక మంది ఉన్నారు. చాలామంది కనిపిస్తారు. అయితే నేనంటాను, అతడు బాగుపడటానికి ప్రాముఖ్యంగా ఆమె ప్రార్థన. దేవుని స్తోత్రం. కానీ ఆమె ఎక్కడ కూడా చెప్పండి కనిపించలేదు. ఈరోజు నేనంటాను, మనం కనిపించేది దేవునికి తప్ప మనుషులకు కాదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. ప్రియులారా, అంత ప్రార్థనా పరురాలు కాబట్టి ప్రియులారా, ఆమె ఏం చేసిందంటే ఆ ఇంటికి ఒకటి ఆయుష్నిచ్చింది, రెండవది ఆరోగ్యం ఇచ్చింది. ఆ ఇంటిలో అప్పటి వరకు కుష్ఠరోగి కుష్ఠరోగి అన్నారు బంధువులు, కుటుంబీకులు. ఏదైనా కార్యక్రమం ఉంటే తన భార్యనే పంపిస్తున్నాడు, తన పిల్లల్నే పంపిస్తున్నాడు. బంధువుల మధ్యకి వెళ్ళి కూర్చోలేకపోతున్నాడు, కుటుంబ మధ్యన కూర్చోలేకపోతున్నాడు, అందరితో సహవాసం చేయలేకపోతున్నాడు. ఇప్పుడు ప్రియులారా, ఆ ఇంటిలో ఏమొచ్చిందంటే ఆనందం వచ్చింది. దేవునికి స్తోత్రం. ఏమొచ్చింది చెప్పండి? ఆనందం వచ్చింది. ప్రియులారా, నయమాను వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్ల ప్రార్థన చేస్తూ ముగించే లోపల రథం వచ్చింది. పిల్ల, నువ్వు అన్నట్లుగానే నా భర్త బాగుపడతా, అమ్మా మీరేం భయపడకండి, నా దేవుడు ఖచ్చితంగా నీ భర్తను బాగు చేస్తాడు. ఇంత నమ్మకం ఏంటమ్మా నీకు, ఇంత నమ్మకం ఏంటి అంటే ప్రియులు, నా దేవుడు అలాంటి వాడు, నా దేవుడు సామాన్యుడు కాదు, నా దేవుడు గొప్పవాడు. ప్రియులారా.